చూస్తున్నారు కదా, ఇక్కడ మనం చూసుకోవచ్చు ప్యాంటు షర్ట్లు, అది కూడా బ్రాండెడ్ అనమాట. అరవింద్కి సంబంధించి బ్రాండెడ్ అయితే ఈ విధంగా ఓటర్లకు సంబంధించి పంపిణీ చేసేందుకు సిద్ధం చేస్తూ ఉన్నారనమాట. మీరు గమనించినట్లయితే మగవారికి జీన్స్ ప్యాంటు షర్ట్లు ఇస్తున్నారు, ఆడవారికి ఏమో చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. సో అధికార పార్టీకి సంబంధించిన గత ఎమ్మెల్యేలందరూ కూడా ఈ విధంగా పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. రాబోయే ఎన్నికల్లో లబ్ధి పొందాలన్న ఏకైక లక్ష్యంతో వివిధ వర్గాలను ప్రసన్నం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారన్నమాట పార్టీ కన్వీనర్లు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా వీరికి కార్యక్రమాలు పెట్టి సారీలు, జీన్సులు, జీన్స్ ప్యాంటు, టీ షర్ట్లు అయితే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క నాయకులు ఒక్కొక్క విధంగా పంపిణీ చేస్తున్నారు. కొంతమంది అయితే సో ముక్కు పుడకలు అయితే ఇస్తున్నారు, కొంతమంది ఏమో చీరలు ఇస్తున్నారు, కొంతమంది ఏమో కుక్కర్లు కూడా ఇస్తున్నారు. సో ఈ విధంగా అయితే ఇస్తూ ఉన్నారన్నమాట అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులందరూ. సో మీకు ఇంకా ఏం రాకపోతే మీ నియోజకవర్గంలో కూడా తొందరలోనే అయితే ఇస్తారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.